వరి పంటలో దిగుబడిని తీవ్రంగా తగ్గించే ప్రధాన శత్రువులు కాండం తొలుచు పురుగు మరియు ఆకుచుట్టు పురుగు. ఈ పురుగులను సరైన సమయంలో గుర్తించి ముందస్తు జాగ్రత్తలను తీసుకుంటే పంటను కాపాడుకోవచ్చు. ఈ పురుగు లక్షణాలు మరియు నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాండం తొలుచు పురుగు మొక్క మధ్య మొవ్వు ఎండిపోతే దాన్ని డెడ్ హార్ట్ అంటారు. పొట్ట దశలో వస్తే కంకి తెల్లగా మారుతుంది. దీనిని తెల్ల కంకి అంటారు. ఆకుచుట్టు పురుగు ఆకును నిలువుగా చుట్టి లోపలే ఉండి తింటుంది. ఆకులపై తెల్లటి గీతలు స్పష్టంగా కనిపిస్తాయి. ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను చూస్తే నత్రజని వాడకం. అవసరానికి మించి యూరియాను వాడకండి. అధిక నత్రజని వల్ల పురుగుల ఉధృతి పెరుగుతుంది. ఎకరానికి 4 నుంచి 5 బుట్టలు ఏర్పాటు చేయండి. రెక్కల పురుగుల ఉనికిని ముందే గుర్తించవచ్చు. నివారణకు Gentech వారి ఫర్టిజన్ గ్రాన్యూల్స్ మోతాదు చూసుకుంటే ఎకరానికి 4 కిలోలు. నాటిన 20 నుంచి 30 రోజుల్లో పిలక దశలో ఒకసారి, అవసరమైతే 50 నుంచి 60 రోజుల్లో రెండోసారి 4 కిలోల ఫర్టిజన్ గుళికలు 10 కిలోల ఇసుకతో కలిపి పొలమంతా సమానంగా చల్లుకోవాలి. నీటి యాజమాన్యం. మందు చల్లేటప్పుడు పొలంలో 2 నుంచి 3 అంగుళాల నీరు ఉండేటట్టు చూసుకోండి. చల్లిన తర్వాత 2 నుంచి 3 రోజుల వరకు నీటిని బయటకు పోనివ్వకూడదు. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పిచికారీ విధానం చూసుకుంటే గుళికలు చల్లడం వీలవ్వకపోతే పురుగుల దాడి ఎక్కువగా ఉండడం వలన పిచికారీని చేసుకోవడానికి మీనోలైట్ ఎకరానికి 250 మిల్లీలీటర్లు, ఎకరానికి 250 మిల్లీలీటర్లు లేదా ప్లాంటోగార్డ్ ఎకరానికి 250 మిల్లీలీటర్లు 200 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇది కాండం తొలుచు పురుగు, ఆకుచుట్టు పురుగులపై తక్షణ ప్రభావం చూపుతుంది. మొక్కలలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. సరైన సమయం, సరైన పరిష్కారం అధిక దిగుబడులను సాధిస్తుంది. ఇలాంటి మరిన్ని పంటల సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.